గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం అంతా కూడా జరుగుతున్న నేపథ్యంలో పౌరులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. అందరూ కూడా ఎవరికి తోచినంతలో వాళ్ళు దేశభక్తిని ప్రదర్శిస్తున్నారు. అందరి గుండెలలో కూడా దేశభక్తి ఉంది, ఉండాలి కూడా. ఖచ్చితంగా దేశభక్తి ఉంటేనే వారు ఆ దేశానికి చెందిన పౌరుల కింద లెక్క, ఉండడానికి ఒక అర్హత ఉంది అనుకోవాలనుకుంటే దేశభక్తి ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ మధ్యకాలంలో ఈ ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో హైదరాబాద్లో ఈ కరాచీ బేకరీ, దీన్ని కూడా ఈ కరాచీ పేర్లు అవన్నీ తీసేసేయాలి అని కూడా బాగా వార్తలు వినిపించాయి. గొడవలు కూడా చేశారు. ఈ కరాచీ పేర్లు ఇవన్నీ ఉండటానికి వీల్లేదు, ఇది శత్రు దేశానికి సంబంధించిన పేర్లు, వాటిని తరచు తరచుగా మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. గుర్తొచ్చినప్పుడల్లా వాళ్ళు చేసే దురాగతాలు గుర్తొచ్చి మనం బాధపడుతూ ఉంటాం. రెండోది, శత్రు దేశం అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆ పేరుతోటి కంటిన్యూ అవుతున్నాము అంటే మనకి దేశభక్తి లేదు, ఈ దేశం మీద ప్రేమ లేదు, ఎప్పుడు కూడా వేరే పొరుగు శత్రు దేశాన్ని తలుచుకుంటున్నాము అని అర్థం. కాబట్టి అది అసలు ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇతర మన శత్రు దేశాలకు సంబంధించిన ఏ పేర్లైనా సరే ఉంటే వాటిని తొలగించి మంచి పేర్లు పెట్టుకుంటేనే ఖచ్చితంగా దేశభక్తి ఉన్న భారతీయ పౌరుల కింద పరిగణించబడతారు. ఈ విధంగా రాజస్థాన్లో ఒక స్వీట్స్ వ్యాపారి తన దేశభక్తిని చాటుకున్నాడు. మైసూర్ పాక్, మోతీ పాక్, ఆమ్ పాక్, గోల్డ్ పాక్ ఇలాంటి రకరకాల స్వీట్స్ తన దుకాణంలో ఉంటాయి, రాజస్థానీ స్వీట్స్. దీంట్లో ఈ పాక్ అనే పేరు ఆ వ్యాపారికి నచ్చలేదు. ఎందుకు ప్రతిసారి నోటితో ఉచ్చరించాలి, తలుచుకోవాలి, అసలే మనకి అవతల వాడు చేసిన దురాగతాలకు కోపంగా ఉంది, మనశ్శాంతి లేకుండా ఉన్నాము, ఈ పేర్లు ఉండటానికి వీల్లేదు, పలకడానికి వీల్లేదు అని తెలివిగా ఆలోచించి ఈ మైసూర్ పాక్, మోతీ పాక్ వీటన్నిటి పక్కన ఆ పాక్ కట్ చేసేసి శ్రీ అని తగిలించాడు. మైసూర్ శ్రీ, మోతీ శ్రీ, ఆమ్ శ్రీ ఈ విధంగా పిలవాలట. అలాగే ప్రతిసారి నోటితోటి శ్రీ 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 అని ఉచ్చరించినప్పుడు అది చాలా శుభప్రదం కూడా. కాబట్టి మన నోటితోటి ఎప్పుడు శుభప్రదమైన విషయాలు ఉచ్చరించాలి కానీ ఎప్పుడు ఏదో శత్రువుల దుర్మార్గాలు దురాగతాలు గుర్తు చేసే విషయాలు ఎందుకు ఉచ్చరించాలనే ఉద్దేశంతో ఈ స్వీట్ల వ్యాపారి చేసిన మంచి పనికి అందరూ చాలా చాలా ఆనందిస్తున్నారు. ఎప్పుడైతే ఇతడు ఈ పాక్ అనే పేరు తీసేశాడో ఆ స్వీట్ షాప్ కూడా విపరీతంగా ఈ వినియోగదారులు రావడం మొదలెట్టారు. అయితే వాస్తవానికి ఈ పాక్ అనే పేరు సంస్కృత పదం. ఏమిటి, స్వీట్స్లో ఉంటుంది కదా మైసూర్ పాక్లో ఈ పాక్ అనే పదము సంస్కృత పదం. పాక్ అంటే తెలుసు కదా, పాకము అంటాం మనము. పాకం అంటే వంట అని అర్థం. పాకం అనేది సంస్కృత పదం. పాకహ అంటాము, తెలుగులో పాకం అంటారు అనమాట. దీన్ని హిందీ వాళ్ళు పాక్ అంటారు. పాక్ లేదా పాకము అంటే వండడం, వంట, స్వయం పాకం అంట. మైసూర్ పాక్ అంటే మైసూరి వారి పాకము, మైసూరి వారి వంటకము అని దానికి అర్థం. అది కాస్త హిందీలో పడిపోయి మైసూరు పాక్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాక్ కాస్త ఈ శత్రు దేశాన్ని తలపించేలా ఉంది కాబట్టి ప్రతిసారి వినియోగదారులు అడగడం, వీళ్ళు మాట్లాడటము, వంటలు చేసే వాళ్ళు మాట్లాడటము, ప్రతిసారి అది గుర్తుకు రావడము, వాళ్ళ దురాగతాలు గుర్తుకు రావడము, దాంతో చిరాకు పడిన ఈ వ్యాపారి ఈ పాక్ అనేది మొత్తం కట్ చేసి మైసూరు శ్రీ, ఆమ్ శ్రీ, ఇలాగా స్త్రీ అనేసేసే పేరు పెట్టారు. దీనివల్ల ఏం జరుగుతుంది అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, రకరకాల భావనలతోటి మన గుండెల్లో ఉండే రకరకాల ఆలోచనలతోటి మన దేశభక్తిని మనం ప్రకటించుకుంటాం. మూడు రంగుల జెండాలో ఏముందండి చెప్పండి? ఏమైనా ఉందా? జెండా ఎగరైపోతే మాత్రం ఏమిటి? ఎగరేస్తే ప్రత్యేకంగా అయినా వస్తుందా అంటే మనల్ని అందరినీ కలిపి ఉంచడానికి, మన దేశాన్ని గుర్తు చేయడానికి, మనలో దేశభక్తిని ఒక రోజైనా సరే ఆ రోజు అందరూ గుర్తు చేసుకునే విధంగా, దేశాన్ని గౌరవించే విధంగా, దేశభక్తిని పెంపొందించే విధంగా ఒక భావన ఏర్పడుతుంది జెండా వందనం చేసినప్పుడు, జెండా ఎగరేసినప్పుడు, జాతీయ జెండాను చూసినప్పుడు. ఈ భావనలు మనలో గట్టి సంకల్పాన్ని పెరుగుతాయి. దేశానికి మనం సేవ చేయాలి, దేశానికి విధేయత కలిగి ఉండాలి, మనం దేశభక్తులుగా ఉండాలి, దేశం కోసం ప్రాణాలు కూడా అర్పించాల్సి వస్తే కూడా అర్పించాలి. భగవద్గీత అదే చెప్తుంది కాబట్టి. కాబట్టి దేశానికి మనల్ని విధేయుల్ని చేస్తాయి. మొన్న ఈ మధ్య నేను ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు సైనికులతో పాటు ఆంజనేయ స్వామి వారు ఉన్న ఒక మన త్రివర్ణ పతాకం పోస్టర్ కమ్యూనిటీలో పెట్టేసి అందరూ వాట్సాప్లో ఇది పెట్టుకోండి అని చెప్తే మన ఫాలోవర్స్ అందరూ కూడా వాట్సాప్లో పెట్టుకున్నారు. నా వాట్సాప్ కూడా అదే ఉంటుంది. అయితే దాంట్లో ఇద్దరు ముగ్గురు రాశారు, ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటి లాభం, ఏదైనా చేయాలి కదా దేశానికి అంటారు. లాభం ఏంటి అంటే ప్రత్యక్షంగా లాభం ఉండకపోవచ్చండి, కానీ ఒక దేశం పట్ల మనకున్న ప్రేమను, దేశం పట్ల మనకున్న శ్రద్ధాభక్తులు, ఆ సంకల్ప శక్తిని పెంచుతాయి. దేశానికి నేను విధేయుడిని, విధేయత కలిగి ఉన్నాను, నాకు దేశభక్తి ఉంది, దేశం పట్ల ప్రేమ ఉంది, దేశం సురక్షితంగా ఉండాలి అని భగవంతుడు నేను ప్రార్థిస్తున్నాను అనే ఈ సంకల్పాలు ఏమైతే ఉంటాయో ఈ సంకల్ప శక్తిని పెంచుతాయి. ఇలాంటి చిత్రాలు కానివ్వండి, త్రివర్ణ పతాకం చూసినప్పుడు కానివ్వండి, మన భారతదేశ మ్యాప్ చూసినప్పుడు, భారతమాత ఫోటో చూసినప్పుడు, లేదంటే స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు చూసినప్పుడు ఈ సంకల్ప శక్తిని, ఈ భావజాలాన్ని మనలో పెంచి దేశాన్ని గురించి ఏదైనా కొంచెం వ్యతిరేకమైన ఒకటి రెండు ఆలోచనలు ఏదైనా ఉన్నా కూడా ఆలోచనలు లేకుండా నిర్మూలించి అసలు సిసలైన దేశభక్తులుగా మనం నిలబెడతాయి. మనకు ఆ సంకల్ప శక్తి, ఆలోచన, భావం ఉంటే కదా దేశం కోసం మనం ఏదైనా చేయడానికి, ఒక సేవ చేయడానికి ప్రయత్నం చేసేది. ఆ ప్రయత్నం చేయడానికి అలాంటి సంకల్ప శక్తి కోసము ఇలాంటి భావనలన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ స్వీట్ షాప్ వ్యక్తి ఈ మైసూర్ పాక్లో పాక్ అనేది తీసేసాడు చూశారు. నాకైతే ఈ వార్త చూసి చాలా ఆనందం కలిగింది. అతనికి ఆ శత్రుదేశ దురాగతాలు తలుచుకోవడం ఇష్టం లేదు. తన నోటితోటి పలకడం అశుభమని భావించాడు. కాబట్టి ఆ పాకు తీసేసి స్త్రీ అని పెట్టుకున్నాడు. ఇప్పుడు స్త్రీ అని నిరంతరము లక్ష్మిని తలుస్తాడు. మన దేశము శ్రీకరంగా, శుభకరంగా, మంగళప్రదంగా ఉండాలని ఆ వ్యాపారస్తుడు వాంఛితం. దీన్ని నూటికి నూరు పాలు దేశభక్తి అని అనాలండి. దేశభక్తి కాదు అని ఎలా అంటాము చెప్పండి? కాబట్టి ఇది అతి చేష్టలు, ఇవి అవసరమా, దీనివల్ల ఏమొస్తుంది స్వీట్ పేరు మారిస్తే అని ఊరికి అనవసరంగా కొందరు రాస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో.
వాళ్ళ మాటలు పట్టించుకునక్కర్లేదు. ఇతని భావన చాలా మంచిది, ఈ సంకల్పము చాలా మంచిది. దేశానికి అందరూ విధేయత కలిగి ఉండాలి. ఒక దేశభక్తుడు ఉన్నాడంటే అతడు భగవంతుడికి విధేయుడు, భగవంతుడికి భక్తి చేస్తున్నట్టే లెక్క. లేదంటే ఒక భగవద్భక్తుడు ఉన్నాడంటే అతడు దేశానికి విధేయుడు, మంచి దేశభక్తుడి కిందే లెక్క. దేశము ధర్మము ఎప్పుడు వేరు కానే కాదు. కాబట్టి వ్యాపారి చేసిన పనిని అందరూ అభిమానించాల్సిందే, అభినందించాల్సిందే. ఇలాంటి మంచి సంకల్పాలు మనందరం పెట్టుకున్నామంటే మంచి దేశభక్తులుగా, మంచి పౌరులుగా తయారవుతాం. మనము దేశానికి విధేయత కలిగి ఉంటాం. దేశము సస్యశ్యామలంగా సురక్షితంగా ఉండాలని అందరం ప్రార్థిద్దామండి. భారతదేశానికి జయము జయము. శ్రీరామ రక్ష. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.